శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం తొంభై రెండవ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఈ అధ్యాయంలో దుర్యోధనుడు ద్రౌపదిని అవమానించుట, భీముడు చేసినటువంటి ప్రతిజ్ఞలు మొదలైనటువంటి ఘట్టాలు ఈ అధ్యాయంలో వివరించారు వ్యాసులు వారు. ముందుగా భగవత్స్మరణ చేసుకుని ప్రవచనం ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తప. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సభాపర్వం, అందులోను తొంభై రెండవ అధ్యాయం. అధ్యాయం తొంభై. దుర్యోధన వచనం. దుర్యోధనేన ద్రౌపదీం ప్రతి నిజోరు ప్రదర్శితే భీమేన తద్భేదన ప్రతిజ్ఞ. దుర్యోధనుడు మాట్లాడటం ద్రౌపదితో, నువ్వు నీ భర్తలు గొప్పతనం నీకు తెలుసు కదా, పోని ధర్మరాజు ఎంత ధర్మాత్ముడో తెలుసు కదా అని చెప్పి ఈ అధ్యాయంలో దుర్యోధనుడే ధర్మరాజు యొక్క ధర్మ నిరతని ప్రశంసిస్తాడు. ఇది ధర్మరాజు యొక్క గొప్పతనం. ఈ అధ్యాయంలో శత్రువు చేత కూడా ధర్మాత్ముడు అనిపించుకున్నటువంటి వాడు ఎవరన్నా ఉన్నారంటే ధర్మరాజు ఒక్కడే. శత్రువు చేత కూడా ఇతడు నువ్వు ధర్మాత్ముడు అయ్యా నువ్వు చెప్పు అంటాడు. అది గొప్పతనం. అయినా అట్లాంటి ధర్మాత్ముని మోసం చేస్తున్నాడు దుర్యోధనుడు. అట్లాంటి ఆ సందర్భంలో ద్రౌపదిని దుర్యోధనైన ద్రౌపదిని ప్రతి నిజ ఊరు ప్రదర్శితే, వస్త్రం పైకెత్తి తొడ మీద కూర్చోమన్నట్టుగా సంకేతంగా దుర్యోధనుడు సభలో అందరి ముందు ద్రౌపదికి చూపిస్తాడు. దాంతో భీమసేనుడు వాడి తొడలు విరక్కొడతానని ప్రతిజ్ఞ చేయడం అనేటువంటిది ఈ సందర్భంలో జరుగుతున్నది. అవన్నీ చూద్దాం. శ్రీ వైశంపాయన ఉవాచ తథాతు దృష్ట్వా బహుతత్ర దేవీం రోరూయమాణాం పురరీమి వార్తాం నోచుర్వచ సాద్భగవాప్యసాధు మహీక్షితో ధార్తరాష్ట్రస్య భీత. మహా మహీక్షితో ధార్తరాష్ట్రస్య భీత. దాంట్లో కురరి రోరూయమాణం కురరీమివ ఆర్తాం అన్నారు అక్కడ. ద్రౌపదీదేవి అంతమంది సభలో ఆర్తితో రోరూయమాణం విలపిస్తూ ఉన్నది. ఎలా అంటే కురరీరివ ఆడు పిట్టవలె, ఆడపక్షి ఏ విధంగా అయితే లకుమిక పిట్ట అంటారు, ఆ ఆడపక్షి ఏ విధంగా అయితే రోరూయమాణ విలపిస్తూ ఉంటుందో అట్లా సభలో అందరి ముందు ఒక పక్షి విలపించినట్టుగా, ఏమీ నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి ఆడపక్షి విలపించినట్టుగా అలా ఏడుస్తూ ఉంటే అవంతా చూసి కూడా సభలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కేవలం దుర్యోధనుడికి భయపడి ఏది మంచి ఏది చెడు అనేటువంటి నిర్ణయం చేయలేకపోతున్నారు. వాళ్ళందరూ చెప్పలేకపోతున్నారు, కనీసం ఇది మంచా చెడు అనేటువంటిది నిర్ణయం చేయలేకపోతున్నారు. నోచుర్వచః నా ఊచుర్వచః అని దాని అర్థం. అక్కడ ఏ మాట చెప్పట్ల వాళ్ళు, అది సాధువా అసాధువా అనేటువంటి వచనాలు చెప్పట్ల. దృష్ట్వా తథా పార్థివ పుత్ర పౌత్రాం స్తూష్ణీం భూతాం ధృతరాష్ట్రస్య పుత్రః స్మయన్ నివేదం వచనం బభాషే పాంచాలరాజస్య సుతాం తదానీ. దృష్ట్వా తథా పార్థివ పుత్ర పౌత్రాం. ఆ ద్రౌపదీదేవి విలపిస్తూ పాపం నా ప్రశ్నకి సమాధానం చెప్పండి అయ్యా అని ఆవిడ యొక్క అభ్యర్థన అందరినీ కూడా. ఎందుకంటే ఇక్కడ సభలో రాజపుత్రులున్నారు, పౌత్రులు అందరితోనూ ద్రౌపది న్యాయం చెప్పమని అర్థిస్తూ ఉంటే ఓ పక్కన ఎవరు కేవలం దుర్యోధనుడికి భయపడి ఏమీ మాట్లాడలేకపోవడం చూసి దుర్యోధనుడు స్మయన్నివ ఇదం వచనం బభాషే. దుర్యోధనుడు ఒక నవ్వు నవ్వి పాంచాల రాజపుత్రి అయినటువంటి ద్రౌపదితో ఈ విధంగా అంటున్నాడు. దుర్యోధన ఉవాచ, ద్రౌపదితో అంటున్నటువంటి మాటలు ఇవన్నీ కూడా. తిష్టత్వయం ప్రశ్న ఉదార సత్వే భీమేర్జునే సహదేవే తథైవ పత్యౌచతే నకులే యాజ్ఞసేని వదంత్వేతే వచనం త్వత్ప్రసూతం. నీ భర్తలు ఇక్కడే ఉన్నారు కదమ్మా, నీ పతులైనటువంటి వాళ్ళు భీముడు అర్జునుడు. పత్యౌచతే నకులే సహదేవే, నీ భర్తలైనటువంటి నకుల సహదేవులు వీళ్ళందరూ ఉన్నారు. నువ్వేదో అందరినీ అడుగు అడుగుతూ వచ్చావు ప్రశ్నని, నేను ధర్మంగా జయించబడ్డానా లేదా అని అడిగావు. ఆ ప్రశ్నానికి ఆ ప్రశ్నకి ఉత్తరం ఎవరు చెప్పాలి? నీ భర్తలైనటువంటి వాళ్ళే చెప్పాలి. భీముడు ఉన్నాడు, అర్జునుడు, నకుల సహదేవుడు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు. నిన్ను పందానికి పెట్టడానికి యుధిష్ఠిరుడికి ఎటువంటి అధికారము లేదని నీ భర్తల్ని చెప్పమను. వాళ్ళు చెప్తారా? చెప్పగలరా? వాళ్ళు చెప్తే నేను తప్పకుండా అలాగే వాళ్ళు చెప్పినట్టు నేను పాటిస్తాను, నిన్ను వదిలేస్తాను, నువ్వు దాసీవి కాదని నేను ఒప్పుకుంటా. ఇప్పుడు నీ భర్తలు చెప్తే వాళ్ళని చెప్పమను.
అంతేకాకుండా అనీశ్వరం విబ్రువంత్యార్యమధ్యే యుధిష్ఠిరం తవ పాంచాలి హేతో. ధర్మరాజుని అనీశ్వరుడు, ధర్మరాజు మాకు ప్రభువు కాదు, ధర్మరాజు అసత్యం చెప్పాడు అని పోనీ మిగతా నీ భర్తల్ని చెప్పమను, ఆ భీమార్జును నకుల సహదేవుని చెప్పమను, ధర్మరాజు మాకు ప్రభువు కాదు, ధర్మరాజు అసత్యం చెప్పాడు, సత్యం చెప్పలేదు, పోనీ వాళ్ళు ఎవరైనా చెప్తారా యుధిష్ఠిరుడి గురించి? కుర్వంతు సర్వే చానృతం ధర్మరాజం పాంచాలిత్వం మోక్షసే దాసభావాత్. అలా ఎవరైనా చెప్తే గనక నువ్వు నీ దాసభావం నుండి తొలగించబడతావు, నీ దాసిత్వం ఈ రోజుతో తొలగిపోతుంది. అప్పటి నుంచి నువ్వు దాసివి కాదు, పాండవుల పట్ట మనిషి. నేను ఒప్పుకుంటా, ఇదిగో నీ భర్తలైనటువంటి వాళ్ళే నిర్ణయించాలి, వాళ్ళు నిర్ణయిస్తే అలాగే కాదు. పాండవులందు యుధిష్ఠిరుడు అసత్యవాది, యుధిష్ఠిరుడితో యుధిష్ఠిరుడు పట్ల మాకు ఎటువంటి అధికారం లేదు, మా పట్ల యుధిష్ఠిరుడికి ఎటువంటి అధికారం లేదు అని వాళ్ళని చెప్పమను, వాళ్ళని నిర్ణయించమను. అట్లాంటప్పుడు ఎప్పుడైతే ఎవరైనా అలా చెప్పారంటే, నలుగురిలో ఎవరైనా చెప్పారంటే అప్పుడు నువ్వు నీ దాస్య బంధాల నుండి విముక్తురాలవుతావు అని చెప్పేస్తున్నాడు. ఎందుకంటే ఆ ధర్మనందనుడు ధర్మరాజు ఎట్లాంటి వాడు అనేటువంటిది దుర్యోధనుని నోటి నుండి వచ్చినటువంటి మాటలు వినండి, ఇది చాలా ముఖ్యమైనటువంటి మాట. ధర్మే స్థితో ధర్మసుతో మహాత్మా, మహాత్మా అని సంబోధించేస్తున్నాడు అక్కడ దుర్యోధనుడు. ఆయన ఎదురుకుండా ఆడినటువంటి వాడు మామూలు వాడు ఆ ధర్మరాజు మా అన్న ధర్మసుతుడు, ధర్మసుతో మహాత్మా ధర్మస్థితే, అతడు ధర్మము నుంచి ఎప్పుడు తప్పడు, ధర్మంలోనే ఉంటాడు, తిరిగి తీసుకుని ఆ ధర్మంలోపనే ఉంటాడు, అటు నుంచి అటు ఇటు కదలడు అట్లాంటి వాడు. ఇది ఎవరో అన్నటువంటి మాట కాదు, శత్రువు అయినటువంటి వాడు అన్నాడు అంటే దాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. శత్రువు చేత కూడా ప్రశంసించబడేటువంటి వాడు నిజంగా నాయకుడు. శ్రీరాముణ్ణి మారీచుడు కూడా గొప్ప ప్రశంసిస్తాడు, ఆయన మహానుభావుడు, ఆయన ఏకపత్ని వ్రతుడు. ఆ బాణం దెబ్బ చూస్తే అబ్బబ్బబ్బా ఏం బాణం. కాబట్టి ధర్మాత్ముడైనటువంటి వాడు ధర్మే స్థితే ధర్మే స్థితో ధర్మసుతో మహాత్మా స్వయం చేదం కథయంత్వింద్రకల్ప కథయంతు ఇంద్రకల్ప ఈశో వాతే హ్యనీశో అధవైష వాక్యాదస్య క్షిప్రమేకం భజస్వ. అట్లాంటి ఇంద్ర సమానమైనటువంటి తేజస్సంపన్నుడైనటువంటి ఈ యుధిష్ఠిరుడు ధర్మాత్ముడైనటువంటి వాడు, ఎప్పుడూ ధర్మాన్ని అనుసరించేటువంటి వాడు, ధర్మాన్ని నడుచుకునేటువంటి వాడు. అట్లాంటి ఆ ధర్మరాజు నిన్ను పందెం పెట్టడానికి తనకి అధికారం లేదు అనే విషయం ధర్మరాజునే చెప్ప, నేను ఒప్పుకుంటా. అతను ఏది చెప్తే దాన్ని నేను అంగీకరిస్తాను.
అతడు దాసి అంటే నువ్వు దాసి, అతడు ఆమె దాసి కాదు అని చెప్పి ధర్మరాజు కనుక చెప్పినట్టయితే నిజంగానే నువ్వు దాసివి కాదని చెప్పి నేను ఒప్పుకుంటా. అతడు చెప్పినట్లే నీవు దాసిత్వము అదాసిత్వము అనేటువంటిది ఏదో ఒకటి అనుసరించబడుగాక అని చెప్పి అంటున్నాడు అక్కడ. వాక్ వాక్యాదస్య క్షిప్రమేకం భయస్య సర్వే హీమే కౌరవేయా సభాయాం దుఃఖాంతరే వర్తమానాస్తవైవ న విబ్రువంత్యార్య సత ఆర్యసత్వా యథావత్ పశ్యంతి పశ్యంతి పతీంశ్చతే సమవేక్ష్యాల్పభాగ్యాన్. అటువంటి సందర్భంలో దుర్యోధనుడు ఆ విధంగా నీ పతులు నీ భర్త అయినటువంటి ధర్మరాజు గనక ఈ విధంగా చెప్తే తప్పకుండా నేను అంగీకరిస్తానని భారం పాండవుల మీదే వేశాడు దుర్యోధనుడు తెలివిగా. వీడి రాజకీయం ఇది. ఎందుకంటే ఇప్పటిదాకా వాళ్ళు మాట్లాడలే. భీష్ముడు అంతటి వాడు ఏమిటో ఆయన మౌనంగా ఉన్నాడు, ధర్మరాజు ఇంక నేనేం మాట్లాడతానమ్మా అన్నప్పుడు కూడా ధర్మరాజు మౌనంగా ఉన్నాడు. ఇతను మౌనంగా ఉండటం చూసి దుర్యోధనుడు ఇంకాస్త సభలో ధర్మరాజు మీదే భారం వేసేశాడు. ద్రౌపది అడిగేటప్పటికీ ఎవరినో ఎందుకు అడుగుతావు, నీ పతులను అడుగుతావు, వాళ్ళు గనక నువ్వు దాసివి కాదు అని ధర్మరాజు చెప్పినట్టయితే అప్పుడు దాన్ని అనుసరిస్తాను, నేను తప్పకుండా అనుసరిస్తానని చెప్పి చెప్పేశాడు. అంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి సభలో ఉన్నటువంటి రాజులకి ఆడియన్స్ అందరికీ కూడా దుర్యోధనుడు మంచివాడని తెలిసిపోవట్లా. అయ్యో దుర్యోధను ఎంత గొప్ప అవకాశం ఇచ్చేశాడు. అట్టాంటప్పుడు కూడా ధర్మరాజు ధర్మం తప్పలేదు. అతనికి తెలుసు ఏది ధర్మమో ఏది అధర్మమో ఆయనకి తెలుసు. అటువంటి సందర్భంలో కూడా ధర్మం తప్పనటువంటి వాడు. వాళ్ళు పాపం మందభాగ్యులైనటువంటి వాళ్ళని చెప్పి చెప్తున్నారు శ్లోకంలో. మందభాగ్యులు అంటే భాగ్యము విధివశాత్తు దురదృష్టవంతులైనటువంటి వాళ్ళైనటువంటి నీ పతుల్ని చూసి, నీ భర్తలను చూసి వీళ్ళు నీ ప్రశ్నకు సరైన ఉత్తరాన్ని చెప్తే కనుక తప్పకుండా వాళ్ళు చెప్పినట్టు నేను అంగీకరిస్తాను అని చెప్పి దుర్యోధనుడు ద్రౌపదితో పలికాడు. శ్రీ వైశంపాయన ఉవాచ తతః సభ్యా కురురాజస్య తస్య వాక్యం సర్వే ప్రశంసుస్తథోచ్చైః. ఇదిగో ఇదే అప్పటిదాకా దుశ్శాసనుడి యొక్క దుశ్చర్యకి నిందించినటువంటి రాజులు, సభలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఇప్పుడు దుర్యోధనుడు చెప్పినటువంటి ఈ మాటలకి ప్రశంసించారట. కాబట్టి సభాసదులు ఎప్పుడు కూడా ఉభయ పక్షాల్లో ఉంటారు. తానా అంటే తందానా, తానా అంటే తందానా, అంతే ఆ బ్యాచ్. దుర్యోధనుడు చేసినటువంటి దుశ్చర్యకి వాళ్ళందరూ కూడా ఆహాకారాలు చేస్తూ దుశ్శాసనుని నిందించారు. కృష్ణుడు ప్రసాదించినటువంటి వస్త్రాలకి, ద్రౌపది పాతివ్రత్యానికి మెచ్చుకున్నారు. అదే సభాసదులు ఇప్పుడు తత సభ్యా కురురాజస్య తస్య, కురురాజు అయినటువంటి దుర్యోధనుని యొక్క మాటలకి ప్రశంసించారు. ఓహో, ధర్మరాజుని పొగిడాడు, ధర్మరాజు చెప్తే చాలు ఇప్పుడు అతడు ఆచరిస్తాడు కదా. వాక్యం సర్వే ప్రశంసు, ప్రశంసించారట దుర్యోధనుని యొక్క వచనాలని. చేలా వేదాంశ్చాపి చక్రుర్నందన్ నదంతో ఆహేత్యాసీదపి చైవార్తనాదః. ఆ సభలో ఓ పక్కన దుర్యోధనుడి మాటలు ప్రశంసిస్తున్నటువంటి వాళ్ళు ఓ పక్కన ఉంటే, కొంతమంది ఏమన్నా ఆనందంతో చేలహ చేలహ అంటే వారి యొక్క ఉత్తరయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉత్తరయాలు పైకెత్తి మరి వాళ్ళ హర్ష ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. కౌరవులకి సపోర్టుగా ఉండేటువంటి వాళ్ళందరూ జేజేలు కొడుతున్నారు ఓ పక్కన, మామూలు జేజేలు కాదు, ఉత్తరయాలు కూడా పైకెత్తి మరి ఆనంద తాండవం చేస్తూ ఆర్తనాదం చేస్తున్నారు. కొంతమంది ఏమన్నా దుర్యోధనుని మెచ్చుకుంటున్నారు. అక్కడ కౌరవులకి జరిగినటువంటి ఆనందము, సంతోషము కలిగినటువంటి ఆనందము, ఆ దుర్యోధనుని హితువులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ దుర్యోధనుని ఓ ఆకాశాన్ని ఎత్తేశారు. వీడురా పరమ ధార్మికుడు అంటే, ఎంతటి గొప్ప అవకాశం, ఎంత గొప్ప మాట చెప్పారు. ద్రౌపదిని నీ భర్తల్ని అడుగు, ఆ భర్తలు అడిగినట్టే నేను చేస్తా అని ఒక ఆప్షన్ ఇచ్చేశాడు. చూశారా ఎంత ధార్మికుడు చూశారా మా దుర్యోధనుడు. అవినీతి పరుణ్ణి ఎంత ధార్మికుడో అని ఎవరు అనుకుంటారంటే వాడి పక్షంలో వాళ్ళు అనుకుంటారు, వాళ్ళ తమ్ముళ్ళు అంతే. శ్రుత్వా తుం తద్వాక్య మనోహరం తద్ధర్షశ్చాసీత్ కౌరవాణాం సభాయాం సర్వే చాసన్ పార్థివా ప్రీతిమంతః కురుశ్రేష్టం ధార్మికం పూజయంతః. కురుశ్రేష్ఠుడైనటువంటి ఆ దుర్యోధనుని ధార్మికుడిగా పూజించారు అందరూ కలిసి అక్కడ. ఆ వాక్యాలు విని, మనోహరమైనటువంటి ఆ వాక్యాలు విని దుర్యోధనుని పక్షంలో ఉండేటువంటి వాళ్ళు ఉంటారు కదా ఆ సభలో వాళ్ళు, వాళ్ళందరూ కూడా చాలా సంతోషించారు. ఆ కురుశ్రేష్ఠుని ధార్మికుడు, పరమధార్మికుడు రా మన రాజు దుర్యోధనుడు అని చెప్పి పూజించారు. అంతే, వాళ్ళు వాళ్ళు మెచ్చుకోవాల్సిందే. దుర్ యుధిష్ఠిరం చ తే సర్వే సము సముదైక్షంత పార్థివా కిం ను వక్ష్యతి ధర్మజ్ఞ ఇది సాచీకృతాననా. సాక్షి సాచీకృతానన. మరి దుర్యోధనుడు అంత ఆప్షన్ ఇచ్చినప్పుడు నీ భర్తని చెప్పమను, నువ్వు ధర్మ విజితవా అధర్మ విజితవా అని చెప్పి దుర్యోధనుడు చెప్పినప్పుడు సభలో వాళ్ళందరూ ఇప్పుడు ఎవరి వంక చూస్తారు వెంటనే? యుధిష్ఠిరం చ సర్వే సముదైక్షంత. సముదైక్షంత అంటే చూడటం. రాజులందరూ దుర్యో యుధిష్ఠిరుడి వైపు చూశారట, ఈయనేమైనా మాట్లాడతాడేమో, ఇప్పుడేమన్నా నోరు విప్పుతాడేమో, ఏమి విప్పుతాడు ఇంకా ఇంత అవమానం జరిగాక తన పట్ల తన పట్ల తన వలన ఇంత ఘోరమైనటువంటి దుశ్చర్య కలగటం వలన కింను వక్ష్యంతి ధర్మజ్ఞ, ఆయన ఏం మాట్లాడతాడో, యుధిష్ఠిరుడు ఏం మాట్లాడతాడో, ఏం చెప్తాడో ఇప్పుడు అని చెప్పి అందరూ సాచీకృతానన మొహాలు చాచి మరీ ఒక్కసారిగా ఏం చెప్తాడో ఏం చెప్తాడో అని ఎదురు చూస్తూ ఉన్నారట. కింను వక్షతి భీభత్సు రజితో యుధి పాండవ భీమసేనో యమౌ చోభౌ భృశం కౌతూహలాన్వితాః. ధర్మరాజు ఏం చెప్తాడో అని ముఖం తిప్పి చూస్తున్నారు. అంతేకాకుండా అటు అర్జునుడు ఏ విధంగా తన అభిప్రాయాన్ని వెల్లడిస్తాడో, భీమ నకుల సహదేవులు ఏ విధంగా చెప్తారో అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారట.
పోనీ యుధిష్ఠిరుడు చెప్పకపోతే మిగతా నలుగురు సోదరులు ఎవరైనా ఆ ప్రశ్నకి సమాధానాలు చెప్తారేమో అని చెప్పి చూస్తూ ఉన్నారు. ఆ సందర్భంలో అప్పుడు భీమసేనుడు ఆ సభలో ఉన్నటువంటి కోలాహలమంతా శాంతించిన తర్వాత అప్పుడు చేయి పైకైతే నేను మాట్లాడదా అంటూ ఇచ్చాడు. ఇక భీమసేను తస్మిన్ ఉపరతే శబ్దే, తస్మిన్ ఉపరతే, ఉపరతే అంటే శాంతించుట. అక్కడ సభలో ఉన్నటువంటి ఆ శబ్దాలన్నీ శాంతించిన తర్వాత భీమసేనో బ్రవీదిదం, భీమసేనుడు మాట్లాడుతున్నాడు. ప్రగృహ్య రుచిరం దివ్యం భుజం చందన చర్చితం యద్యేష గురురస్మాకం ధర్మరాజో మహామనాః నః ప్రభు స్యాత్ కులస్యాస్య నవయం మర్షయేమహి. ఒరే వెధవల్లారా, ధర్మరాజును మాకు యజమాని స్వామి రాజు కాకపోయి ఉంటే ఈ భుజాలు ఇప్పటిదాకా చూస్తూ ఉండేవనుకున్నారా వెధవల్లారా అని అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. నా భుజాలు చూసారా ఎట్లా ఉన్నాయో? ఇప్పటి వరకు మీరు చేసిన ఈ దుశ్చర్యలకి ఇటువంటి భుజాలు, ఇటువంటి బాహుబలాలు పెట్టుకుని కూడా నేను ఈ విధంగా చేతకాని వాడిలాగా కూర్చున్నానంటే అన్నగారిని చూసి అక్కడ మా రాజు, మా ప్రభువు, మా ఈశుడు, ధర్మజ్ఞుడు ఆయన, ఆయన్ని చూసి కదా అని చెప్పన్నట్టుగా అద్భుతమైనటువంటి మాట భీమసేనుడు మాట్లాడుతున్నాడు. ఇదే భీముడు ఇందాల ఆవేశంలో అన్న సహదేవరా నిప్పు తీసుకురా వీడి చేతులు కాల్చేస్తాను కూడా అన్నాడు. అర్జునుడు కాస్త శాంతపరిచాడు. కానీ మిగతా వాళ్ళు ఆ విధంగా అనేటప్పటికీ వెంటనే ఈయన ఏమంటున్నాడు, ఎందుకంటే నీ సోదరుల్ని చెప్పమను, నలుగురు నలుగురు పత్నుల్ని నలుగురు పతుల్ని చెప్పమను, యుధిష్ఠిరుడు మాకు రాజు కాదు అని చెప్పమను అన్నాడుగా. దానికి సమాధానం చెప్తున్నాడు ఇక్కడ భీముడు. మహాత్ముడైనటువంటి యుధిష్ఠిరుడు మాకు తండ్రితో సమానం అంటూ చెప్తున్నాడు. ఆ పాండు మా పాండు కులానికి అంతటికి కూడా యజమాని, స్వామి, భర్త ఆయనే. ఆయన గనక మాకు స్వామి కాకుండా ఉన్నట్టయితే ఈ కౌరవుల యొక్క ఆగడాలు అత్యాచారాలు సహించి ఉండేవాడినా? మా పుణ్యాలకి, మా తపస్సులకి, మా ప్రాణాలకి అన్నిటికీ కూడా ఇదిగో ఈ ధర్మరాజే ప్రభు అన్నాడు. మేము చేసిన పుణ్యానికి ప్రభు ఈయన, మా మేము చేసే తపస్సులకి ప్రభువు ఈయనే, మా ప్రాణాలకి కూడా, చివరికి మా ప్రాణాల మీద సర్వ అధికారాలు ఆయనకు ఉన్నాయని చెప్పాడు. ఇంతకంటే ఏం కావాలండి? ఏ సోదరుడు చెప్తాడండి ఈనాడు ఈ మాట? ఏ సోదరుడు చెప్తాడు? మా అన్న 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 తమ్ముడు యొక్క బంధాల్లో ఏ తమ్ముడైనా ఏ సోదరుడైనా చెప్పమను. యద్యేష గురురస్మాకం ధర్మరాజో మహామనాః ఈశో నః పుణ్యతపసాం ప్రాణానామపి చేశ్వర అని. ఇది చాలా గొప్ప మాట. మా ప్రాణాలకి కూడా ఆయనే ప్రభువు. ప్రాణాలు తీసుకోమంటే ఇప్పుడే మేము తీసేసుకుంటాం. ఆయన మాకు ప్రభువు. మా యొక్క పుణ్యాలకి, మా తపస్సుకి, మా ప్రాణాలకి అన్నిటికీ ఆయనే ప్రభువు.
మన్యతే జితమాత్మానం యద్యేష విజితా వయం యద్యేష విజితా వయం. కాబట్టి ద్రౌపదిని పందెం పెట్టడానికి పూర్వం తాను ఓడలేదు కనుక మేమందరం అతని చేత పందెంలో ఓడించబడ్డాం. ఎందుకంటే మమ్మల్ని ముందు పందెంలో పెట్టాడు, అందువల్ల మేమందరం ఓడిపోయాం. అలా పెట్టే అధికారం మా సోదరుడైనటువంటి ధర్మరాజుకి ఉన్నది, ఆయనకి మాత్రమే ఉన్నది. కాబట్టి నహి ముచ్యేత నహి ముచ్యేత మే జీవన్ పదా భూమిముపస్పృశన్ మత్స్య మత్స్యధర్మా పరామృశ్య పాంచాల్యా మూర్ధజాన్ ఇమాన్. అట్లాంటి మాకు భార్య అయినటువంటి పరమ పతివ్రత అయినటువంటి మా ద్రౌపదీదేవి యొక్క కేశాలని స్పృశించినప్పుడు ఆ స్పృశించినటువంటి వాడు నా బాహుబంధాల నుండి చిక్కుకుని పారిపోకుండా ఉంటాడు, పారిపోకుండా ఉండగలడా? వాడు చస్తాడు నా చేతిలో అని కూడా చెప్తున్నాడు ఇక్కడ. అట్లాంటి దుశ్శాసనం లాంటి వాడు నా చేతిలో ఓడ ఓడింపబడతాడు తప్పకుండా, నా చేత చావను కూడా చస్తాడు. మత్స్యధర్మా పరామృశ్య పాంచాల్య, పాంచాలి యొక్క మూర్ధజములు ఎవరైతే ముట్టుకుంటాడో స్పృశిస్తాడో వాడు ఈ భూమి మీద ఉన్నాడు అంటే నా చేతిలో చచ్చాడు. నహి ముచ్యేత, వాడిని విడిపించేటువంటి వాడు ఏ నాథుడు ఉండడు. ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే వాడు నా చేతిలో చచ్చాడు. పశ్యధ్వం హ్యాయతో వృత్తౌ వృత్తౌ భుజౌ మే పరిఘావివ. పశ్యధ్వం పశ్యధ్వం చూడండి రా అంటూ రాజులకు చూపిస్తున్నాడు అందరూ. ఒక్కసారి ఇదిగో ఈ భుజాలు చూడండి ఎట్లా ఉన్నాయి, ఈ భుజాలు చూడండి, పశ్యధ్వం ఎట్లా ఉన్నాయట. ఆయతౌ వృతౌ ఆయతౌ వృతౌ మంచి కండలు తిరిగి బలిష్టంగా గుండ్రంగా ఏదో పెద్ద పెద్ద షిప్పులు షిప్ హార్డ్లో వేసేటువంటి ఇనప గొలుసులు ఉంటాయి చూసారా, చిన్న చిన్నవి కాదు, కుక్క గొలుసులు కాదు, పెద్ద పెద్ద పడవల్ని సము సముద్రంలో లంగర్లు వేసి పెట్టేటువంటి ఆ ఇనప గొలుసులు. అలాంటి ఆ ఇనప గొలుసులు గొలుసులు తిరిగినట్టుగా అలా వంపులు తిరిగినట్టుగా తిరిగి మంచి కండలు బట్టి ఉన్నాయి చూసారా. భుజౌ మే భుజౌ మే భుజౌ ఎట్లా పరిఘావివ, పరిఘ అంటే ఇనప గడియల వలె ఉన్నటువంటి నా యొక్క భుజాలు చూడండి ఒకసారి. నైతయోర్వయ నైతయోరంతరం ప్రాప్యముచ్చేతాపి శతక్రతు. ఈ బాహువులు చూశారు కదా ఎంత బలంగా ఉన్నాయో. ఈ బాహువుల బంధాల నుంచి ఇంద్రుడు కూడా తప్పించుకోలేడు తెలుసా. పాపం చేసి తప్పు చేసినటువంటి ఇంద్రుడు కూడా కనుక ఏదైనా పొరపాటు చేశాడా మా పట్ల, ఆ ఇంద్రుడు కూడా తప్పించుకోలేడు. అట్లాంటిది మీరంతా ఆఫ్టర్ ఆల్ అన్నట్టుగా చూపిస్తున్నాడు ఒక్కసారి ఆయన యొక్క భీమసేనుడు బాహుభజ బాహు భుజ పరాక్రమాలు చూపిస్తున్నాడు. నైతయో రయం నైతయోర్ అంతరం, అంతరం అంటే ఈ భుజ భుజ బాహుభుజాల మధ్యలోంచి తప్పించుకునేటువంటి నాథుడు ఎవరుంటాడు? ఇంద్రుడి వల్ల కూడా కాదు.
ధర్మ పాశసితస్వేవమధిగచ్ఛామి సంకటం. కేవలం మేము ధర్మ సంకటం వలన అలా ఏమీ తలెత్తలేక దించుకుని ఉన్నాం ఇప్పటిదాకా. ధర్మరాజు యొక్క ధర్మ నిరతి కారణం, ధర్మం మీదే ఉన్నాడు ఆయన. అటు నుంచి అటు ఇటు తొణకడు బెనకడు మహానుభావుడు. ధర్మపాశసితస్వేవ అధిగచ్ఛామి సంకటం గౌరవేణ నిరుద్ధశ్చ నిగ్రహాదర్జునస్య చ. గౌరవేణ నిరుద్ధశ్చ నిగ్రహాద్ అర్జునస్య చ. ఆ ధర్మరాజు యొక్క ధర్మ నిరతి వలన ఇదిగో అర్జునుడు శాంతింప చేయడం వలన ఇదిగో నేను ఈ విధంగా కట్టుబడి ఉన్నాను, శాంతిగా ఉన్నాను. లేకపోతే ఈ పాటికి మీరందరూ ఇక్కడ ఉండేవాళ్ళు అంటారా, బతికిపోయారా, వాళ్ళ వలన మీరు బతికిపోయారు అని చెప్పంటున్నట్టుగా భీమసేనుడు రెచ్చిపోతున్నాడు ఒక పక్కన. ఆయన ఇంతవరకు ఆ ధర్మబంధాలు అనేటువంటి ఆ బంధనాలతో నా చేతులు కట్టేశాడు. జ్యేష్ఠభ్రాత యొక్క గౌరవాన్ని కాపాడటం కోసం నేను ఆగి ఉన్నాను. పైగా అర్జునుడు కూడా ఇందాల లేచి కాస్త గట్టిగా మాట్లాడేటప్పటికి వారించాడు నన్ను, మంచి మాటలు చెప్పి. దాంతో ఆ కారణం చేత నేను ఇదిగో ఆ ఏదో బోర్డర్స్ అంటారే ఆ లిమిట్ దాటట్లా నేను అంతే. ధర్మరాజ నిసృష్టస్తు సింహ వృద్ధ మృగానివ ధార్తరాష్ట్రానివాన్ పాపాన్ నిష్పేయం తలాసిభిః. కాబట్టి ఆ ధర్మరాజు ఆజ్ఞ ఇచ్చాడు అంటే వెంటనే మీరందరూ అయిపోతారు. ధర్మరాజు ఆజ్ఞ కోసం నేను ఎదురు చూస్తున్నా. ఆయన కనుక ఆజ్ఞ ఇచ్చి రే వీళ్ళు అధర్మం చేశారు కాబట్టి వీళ్ళని చంపేయండి అని చెప్పి నాకు కానీ అర్జునుడికి కానీ ఇచ్చాడంటే మరుక్షణంలో మీ పరిస్థితి ఏమిటో ఆలోచించుకోండి ఒక్కసారి. ఒక మహాసింహం వచ్చి క్షుద్ర మృగాల మీద చిన్న చిన్న లేడి జింకలు కుందేలు మొదలైనటువంటి ఆ క్షుద్ర మృగాలను పట్టుకుని నలిపి పిండి పిండి పొడి నాశనం చేసినట్టుగా సర్వం పాపిష్ఠులైనటువంటి మీ జీవితాలన్నీ, మీ ధార్తరాష్ట్రుల యొక్క జీవితాలన్నీ కూడా ఖడ్గం వంటి నా కరములతోనే, ఆయుధాలక్కల్లా నా బాహువులతోనే, మంచి గదలు పిడి ఖడ్గం లాంటి నా బాహువులతోనే నలిపి నలిపి చూర్ణం చేసి పిండి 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 పొడి పొడి చేసేసి చంపేస్తానన్న. ధార్తరాష్ట్రానిమాన్ పాపాన్ నిష్ప నిష్పపేయం. నిష్పపేయం అంటే పిండి పిండి చేయటం, పొడి పొడి చేయటం. తలాసిభిహి, తల అసిభిహి, అసిభి అంటే నా యొక్క కత్తులు లాంటి వాడి అయినటువంటి పదునైనటువంటి నా బాహువులతోనే ఖండించేస్తాను మీ శిరస్సుల్ని అన్నాడు. ఆ విధంగా ఉద్రేకపడిపోతున్నాడు భీమసేనుడు. ఎందుకు చెప్పాడు ఇదంతా అంటే, మా అన్నయ్యే మాకు దిక్కు, మా అన్నయ్యే మాకు ప్రభు. ఆయన గనక ఈ పాటికి ధర్మ మార్గాన లేకుండా ఉండి ఉంటే నే నిజంగా చూడండి ఎంత గొప్పతనమో భీమసేనుల్లో. అంత భుజపరాక్రమాలు ఉండి కూడా, అంత పౌరుషం ఉండి కూడా, అంత గొప్పతనం ఉండి కూడా అన్నగారి యొక్క మాట కోసం అని చెప్పి ఎదురు చూస్తూ ఏమీ మాట్లాడకుండా భార్యకి అంత అవమానం జరిగినా ఉన్నాడంటే ఎంత గొప్పవాడండి భీమసేనుడు.
అన్నయ్య యొక్క ధర్మ నిరతి అన్నయ్య పోనీ ఇప్పుడు ఏమన్నా ధర్మమా ధర్మరాజు కంట్రోల్ చేస్తున్నాడా? లేదే. అలా అలవాటైపోయింది వాళ్ళకి అన్నగారి మీద ఉన్నటువంటి అనుబంధం. శ్రీ వైశంపాయన ఉవాచ తమువాచ తదా భీష్మో ద్రోణో విదుర ఏవచ క్షమ్యతామిదమిత్యేవం సర్వం సంభావ్యతే త్వయి. ఇప్పటిదాకా నోళ్లు మూసుకుని కూర్చున్నటువంటి భీష్మ ద్రోణాది విదురులు మొదలైనటువంటి వాళ్ళు ఇప్పుడు భీష్ భీమసేనుని శాంతి శాంతించు భీష్మ, శాంతించు భీమ అంటున్నారు. ఇప్పటిదాకా మరి ద్రౌపది పరాభవం జరిగినంతసేపు కూడా భీష్మ ద్రోణులు మాట్లాడలేదే. అలాంటిది ఇంతసేపు భీమసేనుడు ఏం చేయలే, తన అభిప్రాయం చెప్పేటప్పటికీ భీష్మ ద్రోణులు శాంతించమని చెప్తున్నారు. ఏం అధికారం ఉంది వీళ్ళకి శాంతించమని చెప్పడానికి? తమువాచ తదా భీష్మో ద్రోణో విదుర ఏవచ క్షమ్యతామిదమిత్యేవం. క్షమ్యతాం, శాంతించు నాయన, శాంతించు భీమసేన, శాంతించు. సర్వం సంభావ్యతే త్వయి, నువ్వు అంత పని చేయగలవు, మాకు తెలుసు, అన్నంత పని నువ్వు చేయగలవు, నువ్వు అంత సమర్థుడివే, కానీ శాంతించు నాయన, ఇది సమయం కాదు, శాంతించు. మరి ఏది సమయం? వీళ్ళ బొంద అనకూడదు. కానీ పెద్దవాళ్ళు ఇంత పరాభవం జరిగినప్పుడు మాట్లాడాల్సింది పోయి, నివారించాల్సింది పోయి, నిగ్రహించాల్సింది పోయి, పైగా భీమసేనుడు తన అభిప్రాయాన్ని చెప్తుంటే వారిస్తారా? అది కూడా చెప్పకూడదా? ఆ తర్వాత కర్ణుడు అంటున్నాడు, ఏమంటున్నాడో రేపటి శ్లోకాల్లో చూద్దాం. కర్ణ ఉవాచ దగ్గర నుంచి రేపటి పాఠంలో చూసుకుందాం. అంతవరకు సరే. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.